హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Swasa channel. ఈరోజు వీడియో వచ్చేసరికి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇది చివరి రోజు కాబట్టి ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మేము మాకు వచ్చిన కష్టాలను మేము ఎలా ఫేస్ చేసాం, మా మేము చేసిన అచీవ్మెంట్స్ ఏంటి అనేది ఒక చిన్న వీడియోలో మీకు అందరితో పంచుకుంటున్నాము. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మొట్టమొదటిగా మాకు మ్యారేజ్ అయిందండి. మే మ్యారేజ్ అండి. మాది May third two thousand twenty ఫైవ్లో అయింది. లవ్ మ్యారేజ్కి అవ్వటానికి మేము ఎన్ని ఫేస్ చేసాము, ఆ అచీవ్మెంట్ మాకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎలా వచ్చిందో ఒక చిన్న ఒక టూ మినిట్స్లో మీకు చెబుతానండి. మా ఇద్దరిది love marriage, inter caste, that too same village. Same village అవ్వటం వల్ల ఇంట్లో వాళ్ళు ఎవరు ఒప్పుకోలేదు. మాది మ్యారేజ్ అవ్వడానికి టోటల్గా త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అలా పట్టింది. కానీ టూ ఇయర్స్ బ్యాక్, అదే వన్ ఇయర్ బ్యాక్ ఒప్పుకున్నారు. ఒప్పుకున్నాక కూడా ఎందుకు అవ్వలేదంటే టూ ఇయర్స్కి అలాగే స్ట్రాంగ్గా ఉన్నాము. ఉండేసరికి ఫైనల్గా మా మదర్ కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ ఏంటంటే ఓకే, ఎవరేమనుకున్నా ఓకే, నాకు నా పిల్ల నా పిల్లోడి ఇష్టం, ఆడి ఆడి ఎలా అంటే అలాగా అలాగే చేద్దాము అని మా మదర్ ఒప్పుకున్నారు. మా ఫాదర్ని ఒప్పించారు. అలాగే వాళ్ళ సైడ్ కూడా ఒప్పుకున్నారు. ఓకే, వెల్ అండ్ గుడ్, అంతా బాగుంది కదా అని అనుకున్నాం. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే మ్యారేజ్ అయ్యిద్ది అని అనుకున్నాం. ఒక టూ త్రీ మంత్స్లో సడన్గా మా ఫాదర్కి, మా నాన్నగారికి హెల్త్ ఇష్యూ వచ్చి ఎక్స్పైర్ అయ్యారు, చనిపోయారు. ఆ ఎక్స్పైర్ అయిపోయేసరికి ఎక్స్పైర్ అయ్యారు, హాస్పిటల్లోనే చనిపోయారు. చనిపోయేసరికి ఇంకా నాన్నగారి కార్యక్రమాలు అవన్నీ అయిపోయినాయి. ఇంకా మా అమ్మ కోలుకోవటానికి కానీ ఏదైనా కానీ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ పట్టింది. ఆ వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత మళ్ళీ ఏంటి పరిస్థితి అంటే మళ్ళీ స్టార్టింగ్కి వచ్చింది, అటు కానీ ఇటు కానీ. కానీ ఇంకా చేయాలి అని వాళ్ళు వీళ్ళు అనుకొని మళ్ళీ పెద్దవాళ్ళ ద్వారా మాట్లాడిచ్చి ఫైనల్గా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మాకు మ్యారేజ్ అయింది. అంత అంటే చెబుతున్నంత తేలికేం కాదండి మ్యారేజ్ అవ్వటం.
హ్మ్.
ఇది టోటల్గా మాకు త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ పట్టింది ఈ మ్యారేజ్ అవ్వటానికి. ఈ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లో మేము పడ్డ స్ట్రగుల్స్ కానీ మా వల్ల అంటే మేము మేము పడ్డామంటే కేవలం మా డెసిషన్ వల్ల, కానీ మా పేరెంట్స్ పడ్డారంటే ఖచ్చితంగా అది మా తప్పే.
పేరెంట్స్ పట్టు.
కానీ మేము తప్పు చేయలేదన్న నమ్మకం మాకు. ఒకటి చెబితే అంటే మగవాడు ఎంత గట్టిగా ఉన్నా ఆడవాళ్ళు గట్టిగా ఉన్నంతకాలమే మన పెళ్ళి జరగగలదు ఎవరిదైనా సరే. అలాగే మాకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మేలో పెళ్ళైంది. మాకున్నంతలో మేము చాలా గ్రాండ్గా చేసుకున్నాము. స్టిల్ నో మాకు మ్యారేజ్ అయ్యి నైన్ మంత్స్ అవుతుంది. స్టిల్ నో ఇప్పుడు కూడా మా మ్యారేజ్ గురించి ఎవరిని అడిగినా మంచిగానే చెబుతారు తప్పితే ఒక్కళ్ళు కూడా చెడు మాట అనేది మీది లవ్ మ్యారేజ్ అని మమ్మల్ని కించపడేచ్చుగా ఎవరు పెట్టరు. మరి ముఖ్యంగా మా పెళ్ళి కంటే మా భోజనాలు అయితే బాగా చెప్పుకుంటారు.
మా భోజనాలు అంత బాగున్నాయని ఇప్పుడు కూడా ఎవరైనా చెప్పుకుంటారు. ఓకే, అంతా బాగుంది కదా అని అనుకునే లోపు మాకు మ్యారేజ్ అయిన టెన్ డేస్కి తను గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అండి, సచివాలయంలో చేస్తుంది సెక్రటరీగా. అంతా బాగుంది అని అనుకున్నాము. అనుకునే లోపు టెన్ డేసే అనుకుంటా, టెన్ డేస్లో మాకు ట్రాన్స్ఫర్ ఆర్డర్ వచ్చింది. ట్రాన్స్ఫర్ ఎక్కడికి ఇచ్చారా అనుకుంటే మాది గుంటూరు జిల్లా పొన్నూరు మండలం. ఓకే, మా సరౌండింగ్లో ఏమైనా పడిందేమో అనుకుంటే పల్నాడు డిస్టిక్ వేశారు. పల్నాడు డిస్టిక్ అంటే మాకు సిక్స్టీ సెవెంటీ కిలోమీటర్స్ వస్తుంది. డైలీ తను చేయలేదు. మ్యారేజ్ అయ్యి వన్ మంత్ కూడా అవ్వలేదు. ఏంటా అని మా చెబితే నమ్మరు, మా నెత్తి మీద పెద్ద బండరాయి పడ్డట్టే మాకుందనమాట అప్పుడు. ఎలాగా ఏంటి అని మీరు నమ్ముతారో లేదో, around one and half month ఇంకా బండి మీద ఇద్దరము గుంటూరు కలెక్టర్ ఆఫీస్కి, మా ఎంపీడీ ఆఫీస్కి, ఎలా ఎమ్మెల్యే గారి దగ్గరికి ఎలా తిరిగామంటే అలా తిరిగామండి. తిరిగి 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 అమ్మో ఆ కష్టాలు ఎవరికి రాకూడదండి. ఎంత కష్టం అంటే అంత కష్టం. మాకు పెళ్ళైన ఆనందం కూడా మాకు లేదు, ఒక్క క్షణం కూడా లేదు. ఏంటి పల్నాడు పడింది, మళ్ళీ ఫైవ్ ఇయర్స్ అక్కడ చేయాలా, పల్నాడులో ఎలా చేసిద్ది ఏంటి అనే టెన్షనే మాకు ఎక్కువ ఉందండి. ఈ టెన్షన్ కంటే మళ్ళీ అప్పుడే తను కన్సీవ్ అయింది. వన్ మంత్ తర్వాత కన్సీవ్ అయింది. ఏంటి ఈ టెన్షన్ ఏంది, మిడ్ నైట్ కూడా తిరిగే వాళ్ళం, పదింటికి కలెక్టర్ ఆఫీస్లో పదింటి దాకా ఉండి మాట్లాడే వాళ్ళం, చేసేవాళ్ళం. ఆఫీస్లో వాళ్ళు ఫైనల్గా ఓకే వీళ్ళు వదలరా దేవుడా, వీళ్ళకి మాట ఇచ్చేద్దామని మాట కూడా ఇచ్చారు. అయినా మాకు కాన్ఫిడెన్స్ లేదు, ఏమో మళ్ళీ వాళ్ళు అలా వదిలేస్తే ఒకసారి ట్రా మళ్ళీ మా స్టాఫ్లోనే కొంతమంది ఏం భయపెట్టేవాళ్ళంటే ఒకసారి ట్రాన్స్ఫర్ ఆర్డర్ వచ్చాక ఇంక మారదు, అది ఎలా మారిద్ది ట్రాన్స్ఫర్ ఆర్డర్ అనేవాళ్ళు. అంటే మరి తిరిగి తిరిగి తిరిగితే మళ్ళీ వన్ అండ్ హాఫ్ మాకు ట్రాన్స్ఫర్ వచ్చిన వన్ అండ్ హాఫ్ మంత్కి మళ్ళీ మాకు మాకు నియర్ బై ఒక టెన్ కిలోమీటర్స్ బిఫోర్ బిలోలో ఒక విలేజ్లో నడిగడ్డపాలెం గ్రామంలో మాకు పోస్టింగ్ వచ్చింది. అది వచ్చింది. అలాగే తను కూడా కన్సీవ్ అయింది. తను కన్సీవ్ అయింది, ట్రాన్స్ఫర్ వచ్చింది, అంతా బాగుంది అనుకున్నాము. మీ అందరికీ తెలిసిందే, ఇప్పుడు కన్సీవ్ అయితే ప్రెగ్నెన్సీలో చాలా రకాల ప్రాబ్లం ఉంటాయి. ఎన్ని అంటే చెప్పలేంది. హాస్పిటల్కి వెళ్ళాము, అంతా బాగుందన్నారు ఇది అని అనుకున్నాము. బాగుంది అనుకునే లోపు తనది బి నెగిటివ్, తనది ఏబి నెగిటివ్ బ్లడ్ గ్రూపు, మాది నాదేమో బి పాజిటివ్. అదేదో ఆర్ మైనస్ ప్రెగ్నెన్సీ అంట, దానికోసం ఏదో అన్నారు. ఓకే అయితే ఏమైందిలే, అది పెద్ద విషయం కాదులే అనుకున్నాం. అంతలోకి చిన్న చిన్న కాంప్లికేషన్స్ కూడా వచ్చినాయి, థైరాయిడ్ కానీ సంథింగ్ ఇంక చెప్పలేని. అలాగా బెడ్ అటు బెడ్ రెస్ట్ అని చెప్పలేము, ఇటు రెస్ట్ లేకుండా ఉండవాలని చెప్పలేము. అలాగా చేసుకుంటూ మళ్ళీ ఇప్పుడే లీవ్స్ పెడితే తర్వాత డెలివరీ, పోస్ట్ డెలివరీ లీవ్స్ దొరకవు. అలాగా డైలీ డ్యూటీకి వెళ్ళి నేనే వదిలిపెట్టాల్సి వచ్చేది, నేనే ఉండాల్సి వచ్చేది. దట్టు దానికి వెహికల్ రాదు, నేను వదిలిపెట్టాల్సి వచ్చేది. నేను వర్క్ చేస్తున్నాము ఓకే సరిపోతుంది, కానీ జీరో ఎర్న్ ఎర్న్ చేయలేకపోతున్నాము, ఖర్చులకు కూడా సరిపోవట్లేదు. అంటే అసలు సరిపోవట్లేదు, చాలా అంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఏం చేద్దాం ఏం చేద్దాం అనుకున్నాము. ఆ టైంలోనే అంతకుముందు ఎప్పటి నుంచో మా మదర్ కూడా చెప్పింది, యూట్యూబ్ పెట్టండి యూట్యూబ్ పెట్టండి అని. అలాగే తను కూడా సజెస్ట్ చేసింది, యూట్యూబ్ పెడితే బాగుండిద్ది అంటే మనం లాస్ అయ్యేదైతే ఏమి ఉండదు కదా, మనం లాస్ అయ్యేదంతా ఒకటే, మన ఇన్వెస్ట్మెంట్ ఏంది అంటే మన ఐడియాలజీ, మన టైము. ఓకే ఇదేదో బాగానే ఉంది కదా అని అనుకున్నాను. కానీ నేను ఏ పని చేయాలనుకున్నా ఫస్ట్ దాంట్లో ఉన్న చెడు ఆలోచిస్తాను. అలాగే యూట్యూబ్ ఛానల్ పెట్టాలంటే మనకు వచ్చే చెడు ఏంది అంటే మన సక్సెస్ అయితే ఓకే, సక్సెస్ అయ్యేదాకా అందరూ ఎక్కిరిస్తూ ఉంటారు. ఈడు యూట్యూబ్ ఛానల్ అంటే ఈడు మొహానికి యూట్యూబ్ ఛానల్ ఏంది అని అంటాం, కానీ ఈడు ఈడు యూట్యూబ్ ఛానల్లో కంటెంట్ ఏముండదు, ఏ సోది చదువుతాడు, ఏకిలి చేష్టాలు చేస్తాడు, అలాగా చిన్న చూపు అనేది ఉంటుందండి. అది కూడా ఇప్పట్లో యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అవ్వడం అంటే చాలా కష్టం. దేనికంటే కుప్పలు తెప్పలుగా వస్తున్నాయి యూట్యూబ్ ఛానళ్ళు. అలాగా అనుకున్నాను. అలాగే మా మదర్ కానీ మా వైఫ్ కానీ, లేదు పెడదాం ఏమైంది, ఏదైతే అదయింది, మనమైతే తప్పుడు పని కాదు కదా, మంచిగా మనం చేసింది మనకు తెలిసింది చూద్దాము అని పెట్ పెడదామని డిసైడ్ అయ్యాము. అలాగే మా మదరు మా వైఫ్ సపోర్ట్తో స్టార్ట్ ఎప్పుడు చేద్దాము అనుకుంటే మా మదర్ వినాయక చవితికి వచ్చేయండి బాగుండిద్ది అంది. అవును నాకు అదే మంచిది అనిపించింది. ఏ ఏ పని బిగిన్ చేసినా ఫస్ట్ మనమైతే వినాయకుడికి నమస్కరిస్తాం. అదేదో మనకు లక్కీగా ఆ వినాయకుడు ఏమైనా సపోర్ట్ చేస్తున్నాడేమో, వినాయక చవితి వస్తుంది ఒక టెన్ డేస్లో అని వినాయక చవితికి బిగిన్ చేద్దామని చేసాము. ఆ వినాయక చవితి రోజు వీడియో కోసం మేము ఎంత కష్టపడ్డామంటే మాకు ఎలా టేకింగ్ చేయాలో తెలియదు, ఎలా ఎడిట్ చేయాలో తెలియదు, ఎలా డబ్ చేయాలో తెలియదు, ఏమీ తెలియదు. కానీ వీడియో పెట్టాలనే కాన్సెప్ట్ మాత్రం ఫుల్ ఫ్లెడ్జ్గా ఉంది. ఆ ఉద్దేశంతోనే షూట్ చేసాము. మేము అరౌండ్స్ ఒక ఫార్టీ మినిట్స్ దాకా వీడియో రికార్డ్ చేసాము. కానీ లాంగ్ వీడియో పెట్టే అంత మాకు అనిపించలే, భయము, మేబీ పెడితే పోయేదేమో అది, కానీ భయం వేసింది. ఎంతలా అంటే అంతలాగా, అంటే కొంచెం ఉంటుంది కదండి, ఎప్పుడు ఫేస్ కెమెరా ముందు కనపడిన వాళ్ళం ఒకసారి కనపడాలి అంటే అదొక గిల్టీగా ఉంటుంది కదా. సో అలాగే ఎడిట్ చేసాము, షార్ట్ పెడదాం అనుకున్నాం. షార్ట్ ఎలా పెట్టాలి ఏంటి అని చూస్తే షార్ట్ త్రీ మినిట్స్ దాకా పెట్టచ్చు యూట్యూబ్లో షార్టు అని అన్నారు. ఓకే త్రీ మినిట్స్ పెడదామని మేము ఆ ఫార్టీ మినిట్స్ వీడియోని కట్ చేసి ఎడిట్ చేసి మాకు వచ్చినట్టుగా ఏదేదో చేసేసాము. చేసేస్తే వన్ అండ్ హాఫ్ మినిట్ దాకా చేసాము. వన్ అండ్ హాఫ్ మినిట్ చేస్తే టేకింగ్ కంటే ఎడిటింగ్ ఎక్కువ కష్టమైంది మాకు, చాలా అంటే చాలా కష్టమైపోయింది. పాపం అప్పుడు ఎడిటింగ్ అంతా తనే చేసేది మొదట్లో.
ఎడిట్ చేసింది సర్లే అని ఏదైనా దేవుడి సాంగ్ పెడదామని మూవీలో సాంగ్ ఒకటి పెట్టాము. ఓకే, ఏదో గొప్ప అచీవ్మెంట్ సాధించినంత ఆనందం అనమాట. మనం ఫస్ట్ వీడియో యూట్యూబ్లో పెట్టేసాము వినాయక చవితి రోజు అని చాలా ఆనందంగా ఉన్నాం. ఒక ఫైవ్ మినిట్స్లో టెన్ మినిట్స్లోనే copyright, your video is copyright అని మాకు నోటిఫికేషన్ వచ్చింది. ఏంటి కాపీరైట్ ఏంటి ఇప్పుడు అంటే, కాపీరైట్ అంటే ఏంటో కూడా మాకు తెలియదు అప్పుడు దాకా. ఓకే, కాపీ రైటింగ్ అంటే ఛానలే తీసేస్తాడా లేకపోతే ఏంటి అసలు మాకేం అర్థం కాలేదు. అది పెట్టినప్పుడే టెన్ మినిట్స్లోనే యూట్యూబ్ ఛానల్లో అసలు మేము చేసిన రాంగ్ కూడా ఏం లేదండి దాంట్లో, మా వాయిస్ లేదు, ఏమీ లేదు. ఓన్లీ ఆ వినాయక చవితి రోజు మీకు కావాలంటే షార్ట్ ఇప్పటికీ ఉంది చూడండి. ఆ షార్ట్ చూడండి, మా ఫస్ట్ షార్ట్ దాంట్లో ఏమీ ఉండదు. కానీ కాపీరైట్ ఎందుకు పడిందా అని మళ్ళీ రీసెర్చ్ చేసి చూస్తే మాకు తెలిసింది ఏంటంటే, ఏదైనా మూవీలో సాంగ్ కానీ ఎవరిదైనా వేరే వాళ్ళ వాయిస్ కానీ షార్ట్లో వన్ మినిట్ కంటే ఎక్కువ పెట్టకూడదు, వన్ మినిట్ కూడా పెట్టకూడదు, ఫిఫ్టీ నైన్ సెకండ్సే పెట్టాలని మాకు అప్పుడు దాకా తెలియనే తెలియదు. ఓరి దేవుడా ఇది ఎక్కడ గొడవరా అనుకొని మళ్ళీ ఆ వీడియో తీసేసి ఫిఫ్టీ నైన్ సెకండ్స్ కట్ చేసి మళ్ళీ ఆ సాంగ్ని ఫిఫ్టీ నైన్ సెకండ్స్లో పెట్టాము. మేమైతే ఆనెస్ట్గా చెప్తున్నామండి, హండ్రెడ్ వ్యూస్ వస్తే గొప్ప అని అనుకున్నాం. హండ్రెడ్ వ్యూస్ వస్తే ఓకే మనది బాగా పోతుంది అని. ఎందుకంటే మేము ప్రమోషన్స్ కానీ ఏమీ చేయలేదు. మీరు చెబితే నమ్మరు, అది వన్ కే అయితే దాటింది. అప్పుడు ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇవి మేము టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చేసింది. అప్పుడు ఆగస్టులో పెట్టామండి వినాయక చవితికి. ఇప్పుడు డిసెంబర్ అయింది. ఇప్పుడు కూడా యూట్యూబ్ ఛానల్ మేమైతే మానిటైజేషన్ అవ్వలేదు, ట్రై చేస్తున్నాము, ట్రై చేస్తాము. ఇదంతా మీ ఇంకా మీ సపోర్టు ఏదైనా సరే. కాకపోతే ఒకటి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మాకు నేర్పించింది ఏంటంటే, సక్సెస్ కానీ ఏదైనా విజయం కానీ మనకి వెంటనే రాదు. మాకే కాదు ఎవరికైనా చేయాలనుకున్నది చెయ్యండి, ఒక్కసారి ఆలోచించండి అది మంచిదా చెడ్డదా. మీకు మంచిది అనిపించినప్పుడు చేయండి, కాకపోతే దాన్ని పట్టుకొని లాంగ్ రన్ దాకా ఉండాలి, సక్సెస్ వచ్చేదాకా. అదే మేము కూడా ఉంటాము అని గట్టిగా నిశ్చయించుకొని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాము, ఉంటాము. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మేము మానిటైజేషన్ చేస్తాము, చెయ్యాలని గట్టిగా అనుకుంటున్నాము. ఇదేమా అండి మాకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మాకు వచ్చిన కష్టాలు కానీ అచీవ్మెంట్స్ కానీ, కష్టాలు సుఖాలు మంచి ఇంకా చిన్న చిన్నవి చాలా ఉంటాయి, చెప్పుకోదగ్గనే కాదు. ఇవైతే మాకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో బిగ్గెస్ట్ అచీవ్మెంట్స్ కానీ కష్టాలు కానీ ఇవండి. అందరు ఆ వీడియో చివరి దాకా చూసినందుకు ధన్యవాదాలు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
అందరికీ wish you happy new year.
అందరికీ wish you happy new year.